ఇవాళ నాకు చిత్రంగా అనిపించింది అంటే ఇవాళ ఒక వీడియో రిలీజ్ అయింది ఇది రామకృష్ణారెడ్డి గారు ఒక పోలింగ్ బూత్లో ఏ పోలింగ్ బూత్ అయితే ఇప్పుడు నేను చెప్తున్నాను ఆ పోలింగ్ బూత్లో ఆ ఈవీఎంను పగలగొడుతున్నట్టుగా ఒక వీడియో రిలీజ్ అయింది ఇది ఎక్కడి నుంచి రిలీజ్ అయిందో మరి అర్థం కావడం ఇది ఎలక్షన్ కమిషన్ హ్యాస్ టు రిలీజ్ యాక్చువల్గా ఇది లోకేష్ గారు ట్విట్టర్లో పెట్టారంట ఎట్ట చేరింది లోకేష్ గారు ట్విట్టర్కి ఈజ్ ఇట్ ఫాల్స్ ఆర్ రైట్ అది ఫేక్గా అది కంక్లూజన్ ఎవిడెన్సా కాదా ఆలోచించాలి కదా ఇది డైరెక్ట్గా తెలుగుదేశం అధినేత కొడుకు అయినటువంటి లోకేష్ ట్విట్టర్లోకి ఎట్లా వెళ్ళింది కలెక్టర్న రిలీజ్ చేయాలి ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన వారి రిలీజ్ చేయాలి ఆర్ఓ రిలీజ్ చేయాలి రిలీజ్ చేయకోకుండా వారికి ఎలా చేరింది అంటే ఇక్కడ ఏదో కుమ్మక్కు జరుగుతూ ఉన్నది అనేటువంటి భావన చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది అంటే అధికారులు ఎన్నికల కమిషన్ ఉన్న అధికారులు తెలుగుదేశం పార్టీ వారు కలిసి కుట్ర చేస్తున్నారేమో అనేటువంటి అనుమానం కలగటం సహజమైనటువంటి అంశం ఒకవేళ అది నిజంగానే జరిగిన సంఘటన అనుకోండి చట్టం తన పని తను చేసుకుంటుంది దానిలో ఏ విధమైన తప్పిదము లేదు మేము అనేది ఏంటంటే ఇట్స్ ఎ ఫేత్ కూడా కావచ్చు అనేటువంటి అభిప్రాయం అదే బూత్లో నేను మనవి చేస్తున్నా ఎక్కడైతే ఇవాళ ఆ పాలవాయి గేట్ అనేటువంటి బూత్ ఉందో ఆ బూత్లో ఎంత దారుణంగా జరిగిందంటే అంతకుముందు మన పిల్లల రామకృష్ణారెడ్డి గారు చాలా క్లియర్గా ఎస్టాబ్లిష్ చేశారు అక్కడ అది కూడా నేను మీకు చూపిస్తా చూశారు కదా అదే పోలింగ్ బూత్లో ఎంత దారుణంగా ఎంత దారుణంగా ఓటర్లు ఎవరైతే ఓటర్లు ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినవారని భావిస్తున్నటువంటి ఓటర్లు ఆ బూత్లోకి వెళ్ళి స్వేచ్ఛగా ఓటేస్తే ఒప్పుకోనటువంటి పరిస్థితి బూత్ బయట హింసించి తరిమి వేస్తున్నటువంటి సందర్భం దీని మీద పిన్న రామకృష్ణారెడ్డి గారు రిపోర్ట్ చేశారు బట్ నోబడి ఇస్ కేరింగ్ దాట్ ఎవరు పట్టించుకునేటువంటి పరిస్థితి ఏంటి దిస్ ఏం జరుగుతుంది అక్కడ ఏం జరిగింది అక్కడ ఇది నా కుట్రపూరితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైనటువంటి బూతుల దగ్గర బయట గొడవ జరుగుతున్నా కూడా పోలీసులు పట్టించుకోకుండా ఉండేటటువంటి పరిస్థితి వచ్చింది ఇది వాస్తవమైనటువంటి విషయం దీని మీద ఏమి తీసుకునేటువంటి పరిస్థితి నేను ఇంకోటి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా చాలా నియోజకవర్గాల్లో బూత్ క్యాప్చరింగ్ జరిగాయి నా కాన్స్టిట్యూన్సీలో కూడా బూత్ క్యాప్చరింగ్ జరిగి తెలుగుదేశం వాళ్ళు ఓట్లు వేసుకున్నారు ఆ వెబ్ క్యామ్ను ఓపెన్ చేయండి అంటే ఓపెన్ చేసినటువంటి సందర్భం లేదు దాని మీద యాక్షన్ తీసుకున్నటువంటి సందర్భం లేదు ప్రధానంగా నేను ఇవాళ అడుగుతున్నటువంటి ప్రధానమైన ప్రశ్న ఏమిటంటే పిన్నెల రామకృష్ణారెడ్డి గారు దాన్ని పగలగొట్టాడని చెప్పబడుతున్నటువంటి వీడియో ఫేక్ వీడియోనా కరెక్ట్ వీడియోనా నెంబర్ వన్ నెంబర్ టూ కరెక్ట్ వీడియో అయితే ఎలా ఎన్నికల కమిషన్ దగ్గరికి రిలీజ్ కాకోకుండా ఎందుకు లోకేష్ దగ్గర రిలీజ్ అయింది ట్విట్టర్లో ఎందుకు పెట్టాడు దాని మీద ఎన్నికల కమిషన్ యాక్షన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయటం ఏమిటి అనే విషయాలను దయచేసి ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను నేరం ఎవరు చేసినా వారిని చట్టం నింది చర్య తీసుకోవాల్సిన దానికే మేము వ్యతిరేకం కాదు నేరం చేసినట్టుగా భావించి అలా ఫేక్గా చేయటం అనేది తప్పైనటువంటి అంశం నిజంగా నేరం జరిగిన వారి మీద శిక్షించుకోకుండా చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయని మేము ప్రజాస్వామ్యంలో ఆందోళన చెందుతున్నాం దీని మీద సరైనటువంటి యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని భావిస్తున్నాం ఎక్కడైతే బూత్ క్యాప్చరింగ్ జరిగిందో ఆ వీడియోస్ అన్నీ ఎలక్షన్ కమిషన్ బయట పెట్టమని నేను అడుగుతా ఉన్నా ఒక చోట కాదు మేము అనేక చోట్ల కంప్లైంట్ చేశాం అవన్నీ కూడా బయట మార్గం చూడండి ఎలక్షన్ కమిషన్ ఎస్ దీనిలో తప్పు జరగలేదు దీసి ద వీడియో దీసి ద వీడియో అని చెప్పండి ఎలక్షన్ కమిషన్ అథారిటీగా రిలీజ్ చేయాలి తప్ప ఎలక్షన్ కమిషన్ పేరు మీద నేను దొంగతనంగా తీసుకునో లేకపోతే నేను దాన్ని ఫేక్ చేసో లేదో లోకేష్ మీదో లేకపోతే చంద్రబాబు మీదో నేను రిలీజ్ చేస్తే ఉపయోగం ఉంటుంది వాడి ఎవిడెన్స్ అది కంక్లూజివ్ ఎవిడెన్స్ కాదు అది పవిత్రమైన ఎవిడెన్స్ అంతకంటే కాదు అనే విషయాన్ని దయచేసి అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను ఎన్నికల అధికారులు కూడా ఎన్నికల కమిషన్ కూడా దీని మీద సరైనటువంటి విచారణ మార్గాన్ని ఎన్నుకోవాలని కోరుతున్నాను